అందరికీ నమస్తే అండి. నేను మీ పావని. ఈరోజు మనకు కష్టం ఉంటే వాళ్ళు వచ్చి ఆదుకుంటారు, వీళ్ళు వచ్చి ఆదుకుంటారు అనేది తప్పు. మీరు పార్టీ జెండాలు మోసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి అని చెప్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు ఎన్నికకి ఏం పోరు. ఇప్పుడు మన కేటీఆర్ సార్ గారు కింద పడ్డారు, రేవంత్ రెడ్డి సార్ వెళ్ళి కలిసి మాట్లాడేసి వచ్చిండు. మీరు జెండాలు మోసి మీరు ఎందుకండి కొట్టుక చేస్తారు? ఈరోజు మీకు రిజర్వేషన్స్ ఇవ్వరు, వాళ్ళు టికెట్లు ఇవ్వరు. కనీసం నా పార్టీ కార్యకర్త అని చెప్పేసి పిలిచి మాట్లాడడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు. కానీ ఓట్లప్పుడు మాత్రం వంగొంగి దండాలు పెడతారు. ఒక సీఎంని కలవాలన్నా కనీసం ఆడదాకా ఎందుకు, ఒక ఎమ్మెల్యేని కలవాలంటే కూడా వానికి ఒక పిఏ ఉంటాడు అని కొత్తోక. ఇక వాడు చేసే ఓవర్ యాక్షన్ వాడే సీఎం లాగా బిల్డప్ ఇస్తాడు. మామూలుగా చెప్పడు, సార్ బిజీ, అసలు సార్ కలవాడు అంటాడు. ఓట్లు అడిగితే అప్పుడు ఏడుకోతారా బై మీరు? ఓట్లాడేటప్పుడు కూడా అదే ముచ్చట చెప్పాలి, వంగొంగి దండాలు పెడతారు కదా. ఏ ఓట్లకు మాత్రమే పనికొస్తామా మేము? ఓట్లేసి గెలిపించుకున్న వాళ్ళమే పని చేయించుకునే హక్కు కూడా ఉంటుంది. సార్ కలవడు, ఏ కనీసం కార్పొరేటర్ని కలవాలంటే కూడా హక్కు ఉండదు మనకి. అంత నీచంగా ఈరోజు రాజకీయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని అంటున్నా నేను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వంలోనా ఏ నాయకుడైనా నీకు కష్టం వస్తే ఇంటికి వస్తున్నాడా? జెండా మోసే ముందు ఆలోచించుకోండి. ఈరోజు నా ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. వాళ్ళు వాళ్ళు బాగుంటారు, తాగే కాడ బాగుంటారు, తినే కాడ బాగుంటారు, బయటనే కొట్టుకుంటారు. మీకు తెలీదా? కేసీఆర్ సార్ కాలు ఇరిగిపోతే రేవంత్ రెడ్డి వెళ్ళి మందలించలేదా? ఎవరండి న్యాయం చేసేది? వాళ్ళ నుంచి తీసి ఇళ్ళకి పెట్టుకుంటారు, ఇళ్ళ నుంచి వాళ్ళకి తీసి పెట్టుకుంటారు. మీరు జెండాలు మోసేటోళ్ళు జెండాలు మోసేటట్టే ఉంటున్నాం. ఎవ్వరికి కనీసం కార్పొరేటర్గా కూడా సీట్ ఇవ్వట్లేదు. అంటే వాళ్ళకు మనీ అప్పటి నుంచి రాజుగా వేయలేదు వాళ్ళే, ఇప్పుడు వేయలేదు వాళ్ళే. ఒక్కసారి మరొక్కసారి ఆలోచించండి. ఓట్లు వేసే ముందు ఆలోచన చేసుకొని ఓట్లు వేయండి అని మరి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా.